హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి మీనాక్షి క్లాత్ అండ్ రెడీమేడ్స్ ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. Vaishnavi Complex లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వన్ నాట్ టూలో అయితే ఉంటుంది Meenakshi cloth and readymades shop. మనం ప్రీవియస్ గా కూడా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా రిటైల్ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ప్రీవియస్ గా అయితే నైటీస్ కలెక్షన్ కానీ ఇన్నర్స్ కలెక్షన్ కానీ అన్నీ కూడా మనం హోల్సేల్ గా వీడియో అయితే షేర్ చేసాం. ఫర్ the first time మన ఛానల్లో అయితే రిటైల్ వీడియో అయితే ఇస్తున్నారు. అది కూడా sravanamasam స్పెషల్ ఆఫర్ కింద అయితే ఇస్తున్నారు. పార్టీ వేర్ కలెక్షన్స్ కానీ కార్డ్ సెట్స్ కానీ అవి కూడా plus sizes up to five X L వరకు అయితే షేర్ చేస్తున్నారు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్, డిజైన్స్ అన్నీ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏదైనా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్ చూసేద్దామా? Let's get into the video.
Hello నమస్తే అండి.
ఆ, నమస్తే మేడం, నమస్తే అండి, అందరికి నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and readymade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best place, Guntur. ఈ రోజు కలెక్షన్ అంతా party wear and co-ord sets. Co-ord sets లో ఎం సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్. అలాగే పార్టీ వేర్ గా ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ అవుతుంది అనమాట. కలెక్షన్ మొత్తం అనేది చూపిస్తాను, చక్కగా చూడండి. అండ్ రీజనబుల్ రేట్ లో పార్టీ వేర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అంటే sravanamasam వస్తుంది కదా, పెళ్లిళ్ళకి శ్రావణ మాసానికి యూజ్ఫుల్ ఐటమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. మొత్తం ఈ రోజు వీడియో అంతా కూడా రిటైల్ వీడియో అన్నమాట.
ఓకే, ఫస్ట్ టైం మనకి రిటైల్ వీడియో అయితే ఇస్తున్నారండి. ఓకే
ఆ sravanamasam కోసం అనేది మనం ఫస్ట్ టైం రిటైల్ వీడియో ఇస్తాం. నెక్స్ట్ మనం టాప్స్ హోల్సేల్ ఇస్తాము. అలాగే ఇన్నర్ అండ్ లేడీస్ ఇన్నర్స్ కూడా హోల్సేల్ అనేది ఇస్తాను. చూపించండి మేడం ఒకసారి.
ఓకే అండి, ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. అప్కమింగ్ వీడియోస్ అయితే క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తాం. ఇవన్నీ tops collection and inners. Last time చాలా మంది అడిగారు, సో నెక్స్ట్ వీడియో అయితే డెఫినెట్లీ గా అయితే షేర్ చేస్తారు. ఈ రోజు కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
ఓకే, ఇది ఎం టూ డబుల్ ఎక్స్ వరకు అయితే వస్తుంది మేడం.
ఓకే అండి. ఓకే
చూసారు కదా, ఇది ఎం సైజ్ వస్తుంది అనమాట. ఇది యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా సింపుల్ గా వర్క్, థ్రెడ్ వర్క్ లేసి చెమ్కీలు అనమాట. కింద బోర్డర్ అయితే ప్రొవైడ్ అవుతుంది. Three by fourth hands.
Okay
ఇది ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు అయితే అవైలబుల్ అవుతుందండి. L, X L, double X L. Okay, మీకైతే బాటమ్ చూపించాను, ప్యాంట్ అనేది చూపించలేదు కదా, అందుకని ప్యాంట్ అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి ప్యాంట్ ఇలా వస్తుంది.
ఓకే, ప్యాంట్ కూడా లేస్ వస్తుంది.
ఉమ్.
డిజిటల్ ప్రింట్ దుప్పట్టా అయితే పేరప్ చేశారండి.
చూసారు కదా, ఇలా వస్తుంది అనమాట.
ఓకే
ఇది చున్నీ అయితే మీకు ఇది మొత్తం కూడా వచ్చేసి సెవెన్ డబల్ నైన్కి వస్తుంది.
ఓకే
ఇదిగోండి ఇలా వస్తుంది క్యాట్లాగ్ మొత్తం కూడా.
ఓన్లీ సెవెన్ డబల్ నైన్ కి అయితే ప్రొవైడ్ అవుతుంది. ఒకే రేట్ అండి, బార్గెన్ అయితే ఉండదు. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కలదు, కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా పడుతుంది, సిఓడి ఆప్షన్ ఉండదు. అండ్ మీకు పర్టికులర్ గా కావాలనుకుంటేనే మీరు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. దయచేసి పిక్స్ పెట్టమని ఎవరు అడగద్దు, పెట్టలేదని మీరు అనుకోవద్దు. ఎందుకంటే నేను business చేసుకుంటా మీకు వీడియో ఇచ్చాను కదా, మీకు నచ్చినట్టు మళ్ళీ చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
Okay
ఇది ఓన్లీ సెవెన్ డబల్ నైన్ పడుతుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ప్రొవైడ్ అవుతుంది.
okay single piece కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది.
Next collection సింగిల్ ఆల్ ఇండియా కూడా సింగిల్ అయితే courier charges extra madam.
Okay అండి.
Courier charges అనేది ఎక్స్ట్రా. సింగిల్ పీస్ అయినా సెట్ వైజ్ గా తీసుకోవాలని ఏం లేదు. ఓన్లీ ఎం తీసుకున్నా, ఎల్ తీసుకున్నా, ఎక్స్ఎల్ తీసుకున్నా, డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నా కస్టమర్ ఆప్షన్ అనమాట. సెవెన్ డబల్ నైన్ అయితే పడుతుంది.
ఓకే అండి.
సీ గ్రీన్ మీద రాణి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందన్నమాట. యోక్ పార్ట్ మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ లాగా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే కింద కూడా బోర్డర్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది ప్యాంట్ అయితే ప్లెయిన్ వస్తుంది.
ఓకే
ఓకేనా? ఇదండి చిన్న దుప్పటా ఎలా ఇచ్చారు చూడండి డిజైన్. ఇది ఓన్లీ ఎం సైజ్ అనమాట. దీంట్లో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అయితే ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇది only seven double nine.
Okay.
ఇదిగోండి యోక్ పార్ట్ ఇలా ఉంటది వేసుకుంటే. ఓకేనా? ఇది మొత్తం రోమన్ సిల్క్ అనమాట. Cloth Roman silk combo set. ఇది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవుతుంది. Only seven double nine. మన sravanamasam మన లేడీస్ అందరికి యూజ్ అయ్యే ఐటమ్ అనమాట. Only semi party wear, party wear Roman silk అంటే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ ఉంది కదా, ఆ మోడల్ అనమాట.
ఓకే అండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కంప్లీట్ గా అయితే వీ నెక్ ప్యాటర్న్ వచ్చి కంప్లీట్ గా మోతీ వర్క్ స్టైల్ అయితే వస్తుంది బీడ్స్ తో. ఇదంతా కూడా వర్టికల్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. రోమన్ సిల్క్ అన్నమాట. విత్ లైనింగ్ కూడా వస్తుంది. Three piece set collection. Bottom కూడా మనకి ఫుల్ షైనింగ్ అయితే ఉందండి కంప్లీట్ గా. మనకి దుపట్టా వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ స్టైల్ దుపట్టా అయితే పేరప్ చేశారు. మీరు ఈ ఈ రోజు షేర్ చేసే ప్రతి కలెక్షన్ కూడా సెవెన్ డబల్ నైన్ ఆఫర్ కింద అయితే ఇస్తున్నారు. sravanamasam స్పెషల్ ఆఫర్ కింద మీరు ఏ సైజ్ అయినా పిక్ చేసుకోవచ్చు. M to double X L size అయితే అవైలబుల్ గా ఉంటాయి. వచ్చేసరికి నెక్స్ట్ మోడల్ అండి. ఈ ఒక పార్ట్ మొత్తం కూడా మనకి కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. Thread work and sequence work వచ్చి స్మాల్ బుటీస్ అయితే రన్ అవుతుంది. బాటమ్ దగ్గర కూడా కింద లేస్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఏదైనా కానీ మనకి three set three piece set with lining అయితే వస్తుంది. Complete Roman silk fabric, full shining అయితే ఉంది. మనకి పార్టీ వేర్ కలెక్షన్ లాగా యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. ప్యాంట్ కూడా చూడండి, క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి, చెప్పుకోని అవసరం లేదు, అంత ప్యూర్ క్వాలిటీ ఐటమ్. మనకి హోల్సేల్ షాప్ నుంచి రిటైల్ వీడియో అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రతి దాంట్లో కూడా మనకి M to double X L size అయితే కంపల్సరీ వస్తుంది. మీకు వీటిలో సింగిల్ సెట్ కావాలి అన్నా కానీ హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇస్తారు. స్క్రీన్ మీద నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నెక్స్ట్ మనకి నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ ఒక పార్ట్ మొత్తం కూడా మనకి బీడ్స్ తో అయితే మగ్గం వర్క్ స్టైల్ అయితే వీవింగ్ అయితే వచ్చింది కంప్లీట్ గా. అక్కడక్కడ స్మాల్ స్టోన్స్ లాగా అయితే వచ్చింది. ప్లేన్ అయితే ఇచ్చేసారు. డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే పేరప్ చేశారండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. కంప్లీట్ గా మనకి సెమీ పార్టీ వేర్ కానీ పార్టీ వేర్ కానీ యూజ్ అయ్యేటట్టు అయితే మనకి కంప్లీట్ గా షేర్ చేస్తున్నారు. ప్రతి దాంట్లో కూడా మనకి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి.
ఇవన్నీ నెక్స్ట్ వాటిలో డిజైన్స్ అండి. Different different patterns, different different designs అయితే వచ్చినాయి. అన్ని అయితే క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం చూడండి. ఇవి వచ్చి డిజిటల్ ప్రింట్ దుప్పట్టా. ప్రతిదానికి యూనిక్ డిజైన్స్ అయితే వచ్చినాయి అండి. Different different patterns, different different designs అయితే వచ్చినాయి. కంప్లీట్ గా జరీ బోర్డర్ అయితే వచ్చింది. వాటిలో number of designs, number of colour chart అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వన్ వన్ పీస్ అయితే ఓపెన్ చేసి షేర్ చేస్తున్నారు కస్టమర్ కోసం. క్యాటలాగ్ వేర్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ దుప్పట్టా అయితే వచ్చిందండి. టూ కలర్ కాంబినేషన్ లో వీవింగ్ అయితే వచ్చింది. మనకి డిజిటల్ ప్రింట్ విత్ చందేరి లాగా అయితే వచ్చిందండి. దుప్పట్టా కూడా వీవింగ్ కంప్లీట్ జరీ లైన్స్ అయితే వచ్చింది. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్, నెక్ ప్యాటర్న్స్ కూడా చేంజెస్ అవుతున్నాయండి. ప్రతి దానికి కూడా మనకి ఫోర్ ఫోర్ సెట్ అయితే వస్తుంది. ఎవరైనా హోల్సేలర్స్ ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి. ప్రతి దానికి కూడా మనకి సింగిల్ కలర్ లో ఫోర్ ఫోర్ సైజెస్ అయితే వస్తాయి. ఏదైనా పిక్ చేసుకోండి. ఈ రోజు అయితే కంప్లీట్ గా రిటైల్ ప్రైసెస్ అయితే మెన్షన్ చేస్తున్నాం, seven double nine. Wholesale price కావాలంటే కనుక కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్ అండి. మనకి దుపట్టా అనేది ప్రతి దానికి చందేరి ప్యాటర్న్ లో వస్తుంది. ఇది కూడా మనకి కంప్లీట్ వర్క్ స్టైల్ అండి, థ్రెడ్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. ఓకే, అన్ని కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ఏ పీస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇది వచ్చేసరికి మంచి డార్క్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో వీవింగ్. మనకి స్టార్టింగ్ ఫస్ట్ పీస్ చూపించాం కదా వైలెట్ కలర్ the, so దాంట్లో ఇది another colour shade, dark green కి కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందండి. ఏ ప్యాటర్న్ ఆ ప్యాటర్న్ చున్నీ అయితే ఇస్తున్నారు. చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా మంది ఎక్కువగా యూజ్ చేస్తున్నారు vertical fabric, digital print dupatta style వచ్చింది. ఇదంతా కూడా మనకి ఎం సైజ్ అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో M, L, X L, double X L four sizes అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఏ పీస్ అయినా తీసుకోండి, ప్లస్ సైజ్ అయినా కానీ ఎం సైజ్ అయినా కానీ మనకి సెవెన్ డబల్ నైన్ కి అయితే ఇస్తున్నారు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు వీడియోలోనే. స్టోర్ నియర్ బై ఉంటే స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి అండి. ఇది వచ్చేసరికి మనకి Vaishnavi complex లో అయితే ఉంటుందండి. Shop number one not two లో అయితే ఉంటుంది. Meenakshi cloth and readymades. Near by ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. ఇవే కాకుండా number of patterns, number of designs అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. వీడియో కాబట్టి మేము లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ మాత్రమే షేర్ చేయగలుగుతున్నాం. ఇది వచ్చేసరికి మంచి ఎల్లో షేడ్ అండి. హల్దీస్ కూడా చాలా ప్రిఫరబుల్, sravanamasam కాబట్టి మంచి ట్రెడిషనల్ లుక్ గా కూడా క్యారీ చేసుకోవచ్చు అనమాట. Number of designs, number of patterns అయితే ఉన్నాయి. ఇదంతా కూడా మనకి ఒకటే ప్యాటర్న్ లో మల్టిపుల్ డిజైన్స్ కూడా ఉన్నాయి అంటానికి మనం ప్రీవియస్ గా కూడా మగ్గం work style, thread work style చూసిన ప్రతి దాంట్లో కూడా ఈ స్టైల్స్, వీవింగ్ అన్ని కూడా వస్తున్నాయండి. మీకు సింగిల్ సింగిల్ గా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క కలర్ షేడ్ లో కావాలి అన్నా కానీ తీసుకోవచ్చు అనమాట. ఏదైనా కానీ సెవెన్ డబల్ నైన్ అయితే పడుతుంది. ఇదంతా కూడా వీవింగ్ అయితే వస్తుందండి. బోర్డర్ దగ్గర వీవింగ్ వస్తున్నాయి, అక్కడక్కడ బుటీస్ వస్తున్నాయి. మంచి కలర్ కాంబినేషన్ అండి. చూడండి, యోక్ పార్ట్ మొత్తం కూడా రెడ్ కలర్ తో బాగా హైలైటింగ్ అయితే ఇచ్చారు.
ఓకే.
ఏదైనా సెట్ వైజ్ గా కావాలన్నా available madam. M to double X L set wise గా కావాలన్నా అవైలబుల్. ఎందుకంటే నేను ఒక సింగిల్ పీస్ అనేది చూపిస్తున్నాను. కంపల్సరీగా ఫోర్ పీసెస్ బండిల్ అయితే అవైలబుల్ అవుతుంది. మీకు బండిల్గా హోల్సేల్ గా కావాలన్నా చక్కగా షాప్కి విజిట్ చేయండి. లేదు నాకు వాట్సాప్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంది, దానికి కాంటాక్ట్ అయినా కూడా మీకు బండిల్ వైజ్ గా హోల్సేల్ రేట్ అనేది ప్రొవైడ్ అవుతుంది.
ఓకే అండి. ఇప్పుడు దాకా మనం సింగిల్ పీస్ చూసాం కదండి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ప్రతి దానికి ఇలాగా ఫోర్ ఫోర్ సెట్ అయితే వస్తాయండి. ప్రతి దానికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ప్రతి దానికి వస్తాయి అన్నమాట. మీకు ఏ కలర్ నచ్చినా ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ సెట్ అయినా కానీ కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఇప్పుడు దాకా మనం షేర్ చేసిన ప్రతి పీస్ కి ఫోర్ ఫోర్ సెట్ అయితే వస్తాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం. కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు ma'am?
Cordsets madam, ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్.
Okay.
ఇప్పుడు మనం చూపించే collection only X L double X L.
Okay
అంటే కొందరు X L double X L set wise గా హోల్సేల్ లో తీసుకునే వాళ్ళు ఉంటారు. హోల్సేల్ గా కావాలన్నా కూడా నేను హోల్సేల్ రేట్ అనేది నాకు పైన నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, దాంట్లో మెన్షన్ చేస్తాను. మీకు ఈ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఈ డిజైన్స్ అన్ని కూడా ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకే అవైలబుల్. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను, దాంట్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ అనమాట.
ఓకే. వీటి ప్రైస్ ఎలా పడిద్ది ma'am?
Four double nine.
ఏ పీస్ అయినా కానీ ఫోర్ డబల్ నైన్.
ఫోర్ ఈ ఇప్పుడు ఇంతవరకు చూపించే దాంట్లో మాత్రం ఫోర్ డబల్ నైన్.
ఓకే అండి. ఇదంతా కూడా రిటైల్ పర్పస్ కి అయితే ఇస్తున్నారు. కంప్లీట్ ఫోర్ డబల్ నైన్ అయితే పడుతుంది. వీటిలో number of designs, number of collections అయితే ఉంటాయి. మనకి ఫ్రంట్ అంతా కూడా బటన్ స్టైల్ అయితే వస్తుంది. ఓకే.
అండ్ థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ అవుతుంది.
అడ్జస్ట్మెంట్ కోసం three by fourth hands వస్తున్నాయండి.
Three by fourth hands. ఎందుకంటే ప్లాజో టైప్ మీకు లెంత్ కూడా చూపిస్తాను.
ఓకే.
పూర్తిగా రాను క్వాలిటీ అయితే ఇలా వస్తుంది.
ఓకే అండి.
అంటే నేను ఒక్కటైతే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే మిగతా అన్ని కూడా సేమ్ మెజర్మెంట్స్ ఉంటాయి. ఇది ఎక్సెల్ సైజు, దీంట్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అయితే పాసిబుల్ అవుతుంది.
ఇదిగోండి.
కలర్స్ ఆప్షన్ మాత్రం ఇదిగోండి ఇలా వస్తాయి కలర్స్ ఆప్షన్ మొత్తం.
ఓకే.
స్టాక్ నేను సింగిల్ పీసే అలౌట్ చేస్తాను. ఈ పీస్ డిజైన్స్ అన్ని కూడా దీంట్లో ఉంటాయి. ఓకే, ఒక్కసారి క్యాట్లాగ్ కూడా చూసేద్దాం. ఇదిగోండి ఇలా వస్తాయి.
ఓకే. వేర్ చేస్తే అవుట్ఫుట్ ఇలా అయితే ఉంటుందండి. కంప్లీట్ గా ప్లాజో హెవీ రేయాన్ వస్తుంది. కార్డ్ సెట్స్ కలెక్షన్ బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. వాటిలో one by one colour options కానీ మోడల్స్ కానీ అన్ని అయితే చూడండి. కంప్లీట్ గా మనకి ప్రతిదీ కూడా బటన్ స్టైల్ అయితే వస్తుంది. హే ప్లాజో విత్ ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. Three by fourth hands, collar neck తో వస్తుందండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ వేరియేషన్ అవుతూ ఉన్నాయి. ప్రతిదీ కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీటిలో ఏ పీస్ అయినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. మీకు కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ యాక్సెప్ట్ చేస్తారండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇది వచ్చేసరికి మనకి వేర్ చేసినా కానీ అవుట్ఫిట్ అనేది గీరా కూడా చూడండి, కొంచెం మనకి లెంతీగానే ఇచ్చారు.
కంప్లీట్ గా ఇదంతా ఓపెన్ చేసిందంతా ఎక్సెల్ సైజ్ అన్నమాట. వీటిలో డబుల్ ఎక్సెల్ సైజ్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉంది. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. డబుల్ ఎక్సెల్ సైజెస్ టూ ఉంటాయి, ఎక్సెల్ సైజెస్ టూ ఉంటాయి. అలా ఫోర్ పీసెస్ బండిల్ అయితే వస్తుంది అనమాట.
మీకు బండిల్ వైజ్ గా కావాలంటే మాత్రం ఇప్పుడు ఇది ఉందనుకోండి, సపోజ్ ఇది ఫోర్ పీసెస్ బండిల్ పింక్ చూపించాను కదా, ఎక్సెల్ రెండు డబుల్ ఎక్సెల్ రెండు అనేది వస్తుంది. అమ్ముకునే వాళ్ళు రీసేలర్స్ కంటే హోల్సేల్ ప్రైస్ అనేది వేరే ఉంటుంది. నాకు నెంబర్ స్క్రోల్ చేయండి. కంపల్సరీగా బండిల్ వైజ్ గా అయితేనే హోల్సేల్ రేట్ వస్తుందండి. మేము రెండు తీసుకుంటాం, మాకు హోల్సేల్ రేట్ అంటే రాదు మేడం, అదొకటి అర్థం చేసుకోండి. అండ్ పర్టికులర్ గా మీకు కావాలంటేనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి కార్డ్ సెట్స్ లో మనం ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నామండి. ఇవన్నీ వచ్చేసరికి లివా ఫ్యాబ్రిక్ తో అయితే వస్తుంది. ఆఫ్ కాలర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కంప్లీట్ గా చూడండి, మనకి ఫ్లవర్ కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ టైప్ అయితే వచ్చింది విత్ బటన్స్ తో. ప్లాజో స్టైల్ ప్యాంట్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తున్నాయి అనమాట. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా హెవీ రేయాన్ వస్తుందండి, చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిజైన్ అయితే ఉంటుంది. వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా షేర్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా ఆఫ్ నెక్ ప్యాటర్న్ వస్తుంది. ఇక్కడ బర్డ్స్ డిజైన్ వచ్చింది కదా, ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ వస్తుందండి. టూ పాకెట్స్ కూడా వచ్చినాయి వీటికి. ఇంత హెవీగా ఉంది కాబట్టి ప్యాంట్ అనేది అయితే మనకి ప్లెయిన్ గా అయితే ఇచ్చేసారు. విత్ హెవీగా ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి M to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వాటిలో one by one colour options అయితే షేర్ చేస్తున్నారు. ప్రతి దానికి కూడా ఫోర్ ఫోర్ కలర్ సెట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఒంటెల డిజైన్ అయితే వచ్చిందండి.
ఆ
ఓకే, క్యామిల్ డిజైన్. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ ఉన్నాయి, క్యామిల్ ఉన్నాయి. అలా కంప్లీట్ గా వీవింగ్ స్టైల్ టూ పాకెట్స్ అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ మీద వైట్ కలర్ వీవింగ్ తో అయితే వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా ఒకటి ఉందండి, పింక్ కలర్ the చూడండి. అది కూడా మనకి ఆ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. పింక్ మీద వైట్ అనేది బాగా ఎలివేట్ అయ్యింది చూడండి. క్యాట్లాగ్ అయితే వేర్ చేశారు. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఫ్లోరల్ డిజైన్ కి అయితే షేర్ చేస్తున్నా. ఇది వచ్చి రౌండ్ నెక్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. నెక్ ప్యాటర్న్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా చేంజెస్ అవుతూ ఉన్నాయి అనమాట. కంప్లీట్ గా ఏ లైన్ కట్ వచ్చి బటన్ స్టైల్ అయితే వస్తుంది. విత్ పాకెట్స్ కూడా వస్తున్నాయండి. క్యాట్లాగ్ అబ్జర్వ్ చేయండి మీరు, పాకెట్స్ కూడా ఉన్నాయి మనకి. నెంబర్
ఇది ఏదైనా సరే five double nine madam.
Okay, single అయినా తీసుకోండి అండి, సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది. ఇదంతా floral design five double nine with Liva fabric తో అయితే వస్తుంది. ప్రతిదానికి
మాక్సిమం కూడా బ్రాండెడ్ ఐటమే మేడం. అండ్ రౌండ్ నెక్ వస్తుంది, హాఫ్ కాలర్ వస్తుంది, ఫుల్ కాలర్ వస్తుంది, వి షేప్ వస్తుంది మేడం. రకరకాల డిజైన్స్ లో అయితే ప్రొవైడ్ అవుతుంది అనమాట. అంటే నేను ఒక సింగిల్ పీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను. దీంట్లో మాత్రం ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ అవుతుంది. అండ్ మీకు కావాలి అనుకుంటే మాత్రం సెట్ వైజ్ గా కూడా హోల్సేల్ రేట్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అయితే మీరు పర్టికులర్ గా స్క్రీన్ షాట్ తీస్తేనే తీసి మేడం మాకు ఈ మోడల్ కావాలి సెట్ వైజ్ అంటే కూడా హోల్సేల్ రేట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది మాత్రం ఓన్లీ రిటైల్ వీడియో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను, only five double nine.
Okay, just five double nine కి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేశారండి. అన్ని కూడా మనకి మనం ప్రీవియస్ గా మనం బర్డ్స్ డిజైన్ చూసాం. ఇది వచ్చేసరికి హయాతి డిజైన్ అండి.
ఏనుగుల డిజైన్ అయితే వచ్చింది. అన్ని కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళకి ప్లెయిన్ ఉంది, ఫ్లోరల్స్ ఇష్టపడే వాళ్ళకి ఫ్లోరల్స్, లైట్, డార్క్ అన్ని కూడా తీసుకొచ్చేసారు. Cord sets number of collections అయితే ఉన్నాయి. ప్రతిదానికి కూడా మనకి పాకెట్స్ అయితే ఉంటాయి అన్నమాట. వీటిలో ఇవన్నీ కూడా వాటిలో సైజెస్ అన్నమాట. మనం ఓన్లీ ఎం సైజ్ అయితే ఓపెన్ చేసాం. ఇవన్నీ M, L, X L, double X L అలా ఫోర్ సైజెస్ వస్తాయి. ఏ సైజ్ అయినా పిక్ చేసుకోండి, ఫైవ్ డబల్ నైన్ ఓన్లీ అన్నమాట. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో ప్లస్ సైజెస్ ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను, అవి కూడా చూసేయండి. ఈ కార్డ్ సెట్స్ లో ప్లస్ సైజెస్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా three X L to five X L అయితే వస్తుంది. ఓపెన్ చేసింది అయితే మనకు త్రీ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుంది. పర్ఫెక్ట్ గా త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సరిపోతుంది. విత్ పాకెట్స్ వస్తాయి. ఇదంతా హయాతి వచ్చేసరికి కంప్లీట్ గా వీవింగ్ అయితే వస్తుందండి. మనం ప్రీవియస్ గా అయితే మనం డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అయితే చూసామండి. వాటిలో ఇవన్నీ ప్లస్ సైజెస్ అన్నమాట. విత్ ఎలాస్టిక్ ప్యాంట్ అయితే వస్తుంది. ప్లాజో హెవీగా అయితే వస్తుందండి. ఎలాస్టిక్ కూడా చూసుకోవచ్చు మీరు, పర్ఫెక్ట్ గా అయితే సెట్ అయిపోతుంది అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే షేర్ చేస్తారు చూడండి. వీటి ప్రైస్ కూడా వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. Just six forty nine only. A size అయినా పిక్ చేసుకోవచ్చు. అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే పిక్ చేసుకోవచ్చు. Straight cut with A line cut అయితే వస్తుంది. ప్రతి దానికి కూడా పాకెట్స్ వస్తాయండి. అవన్నీ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్, మంచి ఫ్లోరల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు కార్డ్ సెట్స్ అయితే రెగ్యులర్ గా చాలా మంది యూజ్ చేస్తున్నారు. వాటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నారు. మనకి బర్డ్స్ డిజైన్ కానీ, హయాతి డిజైన్ కానీ, ఒంటెల డిజైన్ కానీ అన్ని అయితే ఉన్నాయండి వీటిల్లో. ఇది వచ్చేసరికి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. డిఫరెంట్ గా మంచి వైట్ మీద అయితే ఇచ్చారు, బాగా ఎలివేట్ అయింది. ఇది వచ్చేసరికి ప్యాంట్ అన్నమాట. ప్యాంట్ కూడా టాప్ లో కలిసిపోయింది అనుకోవద్దు. టాప్ కూడా టాప్ అండ్ బాటమ్ రెండు అయితే షేర్ చేస్తున్నాం చూడండి క్లియర్ గా. వీటిలో కూడా నెక్ ప్యాటర్న్స్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయండి. ఆఫ్ కాలర్ ఉంది, మనకి ఫుల్ కాలర్ ఉంది. అన్నిటికీ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, రౌండ్ నెక్ ప్యాటర్న్స్ వస్తాయి. వీటిలో ఏ సైజ్ అయినా పిక్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ సిక్స్ ఫార్టీ నైన్ కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ సైజెస్ కావాలి అన్నా కానీ, ఇంకా తక్కువ సైజెస్ కావాలి అన్నా కానీ ఫుల్ ఫ్లెజ్డ్ వీడియో అయితే మనం ఈరోజు షేర్ చేయడం జరిగింది. ఏ కలెక్షన్ నచ్చినా కానీ ఆఫర్ అయితే గ్రాబ్ చేసేసుకోండి. మంచి ఆఫరింగ్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఇన్ బిట్వీన్ మనకి బటన్స్ కూడా వస్తున్నాయి. ఇవన్నీ వాటిలో సైజెస్ అండి. ఓన్లీ మీకు సింగిల్ సైజ్ మాత్రమే ఓపెన్ చేసామన్నమాట. Number of
three four five అయితే అవైలబుల్ అవుతుంది మేడం కంపల్సరీగా. ఇప్పుడు మీకు ఈ మోడల్లో ఫోర్ ఫైవ్ కూడా సెట్ వైజ్ గా కావాలి రీసెల్లర్స్ కంటే హోల్సేల్ రేట్ అనేది మెన్షన్ అవుతుంది. ఇది ఓన్లీ రిటైల్ వీడియో అనమాట. సెట్ వైజ్ గా కావాలన్నా కూడా అయితే దీంట్లో ఇప్పుడు మీకు ఇది త్రీ కదా నేను మీకు చూపించింది, ఈ డిజైన్ లో ఫోర్ కావాలి అవైలబుల్, ఫైవ్ కావాలని ఇలా అది ఉంది. సెట్ వైజ్ అయితే స్టాక్ అయితే ఇలా ప్రొవైడ్ చేశాను అనమాట. మీకు సింగిల్ ప్యాటర్న్ అనేది మాత్రం చక్కగా డిజైన్స్ చూపిస్తున్నా. మీకు ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కాదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్ పేనే. అయితే కంపల్సరీ మీకు కావాలనుకుంటేనే స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే బిజీ టైం కదా, sravanamasam మనం బిజినెస్ తో చాలా ఫుల్ బిజీగా ఉంటాం. అదొక్కటి అర్థం చేసుకుంటే కస్టమర్స్ ఎవరైనా సరే ఎందుకంటే చక్కగా కాంటాక్ట్ అవ్వండి, లేదా Guntur దగ్గర వారైతే షాప్కు విజిట్ చేయండి.
ఆన్లైన్ కస్టమర్స్ అయితే మీకు నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి. దీంట్లో మీకు ఏ సైజ్ కావాలో కూడా నాకు సెండ్ చేయండి. మీకు ఆ సైజ్ అనేది నేను చక్కగా పిక్ అనేది సెండ్ చేస్తాను. సెట్ వైజ్ గా కావాలన్నా కూడా పాసిబులే. And collar, without collar, half collar అన్ని కూడా ప్రొవైడ్ అవుతాయి. పూర్తిగా రయాన్ అన్నమాట. సైడ్ పాకెట్ వస్తుంది. Three by fourth hands.
Okay అండి, మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి మా వ్యూవర్స్ కోసం. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ అయితే రెగ్యులర్ గా అయితే వస్తాయన్నమాట. ఏ కలెక్షన్ నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. బాయ్.